శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ జప మహాయజ్ఞం మూడవ రోజు నిర్వహించినట్లు శ్రీ మణికంఠ సేవాసమితి వ్యవస్థాపకులు అయ్యప్ప అవధూత బెవరరాము గురుస్వామి తెలిపారు. శుక్రవారం వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ జప మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ జప మహాయజ్ఞం 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో నిర్వహించారు. మూడవ రోజు ముగింపు సందర్భంగా ఉదయాన్నే నిత్య పూజ, మూలమంత్రంతో హోమం, మణిదీపవర్ణం, సౌందర్య లహరి పారాయణం, శ్రీ అయ్యప్ప స్వామి మూలమంత్రంతో పూర్ణాహుతితో కార్యక్రమాలు ముగిశాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మధ్యాహ్నం సుమారు 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలను స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగు వీరాంజనేయ స్వామి దేవస్థానం అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన అర్చకులు దివి లక్ష్మీనారాయణాచార్యులు, అర్చకులు పసుమర్తి లలితా వెంకటప్రసాద్ శర్మ, అవధూత బెవరరాము గురుస్వామి దంపతులకు వేద ఆశీర్వాదంతో ఆశీర్వదించారు.
బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యాదివేదివే నమస్కుర్యా నా శ్రీలంగే ఏర్పయే దేవా ఏవ దేవతా ప్రీణాది పర్యాభ్య అనంతరాయాయ సర్వస్థోమోతిరాత్రవత్తో మహద్భవతి సర్వస్యాబ్జై సర్వస్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమానే జనగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మర్దయేన శతమేనమేవ సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నేయసన్నిధతే మూర్తయేంద్రావతి మిపతి మిహావహ అయం మూర్ధా పరమేష్టే సువర్చా సమానానాముత్తమశ్లోకోऽस्तु. శతమానం భవతి శతమాయుః. శతమితి శతం దీర్ఘమాయుః. మనరితి మహావికారో భవ సర్వార్థ సంసిద్ధో భవ దీర్ఘసుమంగళీ భవ అరుంధతీపతివ్రతా భవ ఇంద్రాణీ శుభగా భవ సత్యాహేమ సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ హరిహర
శరణయ్యప్ప స్వామి శరణు, అయ్యప్ప శరణు. అయ్యప్ప స్వామి వారి కోటి నామ జప మహాయజ్ఞం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ఆవరణలోను చేస్తున్నాము. ఈ కోటి నామ జపం సంకల్పం చేసి కోటి జపం పూర్తి చేసి దాంట్లో దశాంశం తర్పణం 10 లక్షలు పూర్తి చేసి దాంట్లో దశాంశం లక్ష కార్యక్రమం పందలంలో త్రివేంద్రం దేవస్థానం వారి పర్మిషన్ కోరి వారి పర్మిషన్ కూడా తీసుకొని పందలంలో చేయటానికి చాలా సన్నాహాలు చేశాం. చివరి మూమెంట్లో కొంచెం ఇబ్బంది కలిగి ఆగిపోవాల్సి వచ్చింది. అదే ఈరోజు అంటే పోయిన నెల 12వ తారీఖు వెళ్ళవలసింది, ఈ నెల స్వామివారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు ఇక్కడ కార్యక్రమం చేయాలనే సంకల్పంతోనే ఈ కోటి నామ జప మహాయజ్ఞం మొదలుపెట్టాము. ఇవాళ పొద్దున్న ఈ కార్యక్రమానికి నాంది పొద్దున్నే గణపతి పూజ, పుణ్యావచనం, అలాగే మండపారాధన, కలిసి ఊరేగింపు, స్వామివారి అనుష్ఠానం, అలాగే యజ్ఞం మొదలు అగ్ని ప్రతిష్టాపన. ఈ కార్యక్రమంలో నాకు ఫస్ట్ నుంచి కూడా మేము అష్టాదశ పీఠాలు అన్ని చోట్లకి వెళ్ళి ప్రతి చోట అష్టాదశ పీఠాలు హోమాలు పూర్తి చేశాము. ఆ అష్టాదశ పీఠాల్లో నాకు ఎన్నుముక్కగా ఉండి ముందుకు నడిపించి నారాయణ స్వామి గారు, అలాగే మా అబ్బాయి శ్రీనివాస శర్మ, వీళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నుంచి కూడా ఏ కార్యక్రమానికైనా సరే ముందుకొచ్చి మేము ఉన్నాము, మీరు చెయ్యండి అని ఒక సంకల్ప బలం. ఆ సంకల్ప బలంతోనే నాకున్న సంకల్పంతోనే ఇవన్నీ కూడా ముందుకు నడుపుతున్నాము. ఇవాళ ఈ కార్యక్రమంలో నారాయణాచార్యులు గారు, శ్రీనివాస శర్మ గారు, వసుమతి గారు ఋత్వికులుగా ఉండి ఈ కార్యక్రమం ఇది ఉంది. పొద్దున్న హోమం కార్యక్రమం, ఇప్పుడు లలితా సహస్రనామ కుంకుమార్చన, అలాగే రేపు ఉదయం 8:30కి మరలా హోమం కార్యక్రమం మొదలవుతుంది. 11 గంటలకి అందరితోని మణిదీపవర్ణ పారాయణం, అలాగే సౌందర్యలయ పారాయణం రేపు ఉదయం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి అయ్యనయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షాలు పొంది ఒక్క వ్యక్తి స్వామియే శరణయ్యప్ప అని ఒక ఆయుష్ వేస్తే అది కోటి నామజప ఫలం కలుగుతుంది. అందరూ కూడా దీన్ని గ్రహించి మీరు మీ తోటి వాళ్ళతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరినీ కూడా కృపా కటాక్షాలు పొందించగలగా కోరుకుంటూ స్వామి శరణయ్యప్ప. నా పేరు రాము, బెవర రాము, అయ్యప్ప పూజా కార్యక్రమంలో గురుస్వామిగా ఉంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.